హాయ్ ఫ్రెండ్స్, పల్లి పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పచ్చి పులుసు కోసం ముందుగా నేను ఒక కళాయి తీసుకుని అందులోనే నాలుగు ఎండుమిరపకాయలను వేసుకుని ఇలా దోరగా వేయించుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఇలా వేగిన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. వేరుశెనగ పప్పు వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. పల్లీలని ఎండుమిర్చిని ఇలా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా దోరగా వేగిపోయిన పల్లీలను మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఐదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కల్లుప్పు అండి, రుచికి తగినంత కల్లుప్పు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ఇలా మిక్సీ కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా ఇలా పేస్ట్ లాగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలిపి ఒకసారి వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి రసం తీసి పెట్టుకున్నానండి, ఆ చింతపండు వేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ సన్న కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని, అలాగే కొంచెం కల్లుప్పు వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఈ పోపు మొత్తం వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత తీసుకొచ్చి మనం ఇందాక కలిపి పెట్టుకున్న పచ్చి పులుసులో వేసుకోవాలండి. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది. ముద్దుపప్పుతో తింటే నెంబర్ వన్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.